హాయ్ అండి, welcome to Vijayawada shopping vlogs. ఇప్పుడైతే subhamasthu shopping mall అయితే వచ్చానండి. ఇక్కడ అన్ని కలెక్షన్స్ కూడా రంజాన్ ఉగాది ఫెస్టివల్ ఆఫర్స్ అయితే వచ్చేసాయండి. subhamasthu shopping mall లో 1000 కి 10 శారీస్ అండి, 399 కి పట్టు శారీస్ అండి, మార్బుల్ శారీస్ 500 కి 3 శారీస్.
అండి.
కస్టమైజేషన్ పర్పస్ కి అయితే చాలా బాగుంటాయండి ఈ శారీస్. కంచి టిష్యూ శారీస్ 5500 ఆఫర్ ప్రైస్ 1499 కే వస్తుందండి.
అండి.
చాలా బాగున్నాయండి శారీస్ అయితే. కంచి టిష్యూ శారీస్ 2500 విలువ గల శారీ ఆఫర్ ప్రైస్ అయితే 999 పడుతుందండి. చాలా లో కాస్ట్ ప్రైజెస్ లో అయితే అవైలబుల్ అయితే ఉన్నాయండి. ఛానల్ అయితే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేయండి. ప్లీజ్ సపోర్ట్ గా లైక్ చేయండి.
జకాత్ శారీస్ అండి. 1000 రూపాయలకి 10 చీరలు. ఇదిగోండి కలర్స్.
లైట్ వెయిట్ డైలీ కట్టుకునే
డైలీ వేర్ కి కట్టుకోవడానికి బాగుంటాయి. బ్లౌజెస్ రావు, బట్ క్లాత్ అయితే బాగుంటుంది. ఇదిగోండి వీటిలోనే కలర్స్. 1000 రూపాయలకి 10 చీరలు. Crepe jacquard. Ugadi Ramzan special offer అండి. ఇది వచ్చేసి మార్బుల్ శారీస్ అండి. 500కి 3 శారీస్ విత్ బ్లౌజ్.
ఇంకా కలెక్షన్స్ లోకి అయితే వెళ్ళిపోదామండి.
డైలీ వేర్ కానీ ఫ్రాక్స్ కుట్టించుకోవడానికి కానీ అలా బాగుంటాయి, చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి మీకు 500కి 3 శారీస్. లైట్ వెయిట్ పట్టు శారీస్ అండి. ఇవి వచ్చేసి 399.
Single sari 390.
Single sari 399. Colours ఇవి వచ్చేసి మీకు 1000కి 1+1. ఫ్యాన్సీ బెనారస్ శారీస్ 1000కి 1+1. ఇవి వచ్చేసి కొల్లం కాటన్ అండి. 1200కి 2 చీరలు.
ఇవి వచ్చి లీలా కాటన్ 400కి 2 శారీస్ అండి. బ్లౌజ్ విత్ బ్లౌజ్ అండి. ఇవి వీటికి బ్లౌజ్ వస్తాయి. వీటికి అయితే ఓన్లీ శారీస్. కలెక్షన్స్ ఇవన్నీ 400కి 2 శారీస్ అండి. 2 శారీస్, 2 శారీస్ అండి. ఇవి వచ్చేసి 500కి 2 శారీస్, 1+1. వీటికి బ్లౌజ్ ఉంటుంది, ప్రతి శారీకి బ్లౌజ్ ఉంటుంది విత్ బ్లౌజ్. 500కి 2 శారీస్. ప్యూర్ కాటన్ అండి. 2 శారీస్ 1+1 విత్ బ్లౌజ్ అండి. ఇందులో కూడా కలెక్షన్స్ చాలా ఉన్నాయి. బ్లౌజ్ 700కి 2, 750కి 2, 800కి 2, 1000 2 శారీస్ ఉన్నాయి. ఇవి వచ్చి ప్యూర్ కాటన్. ఇవి వచ్చి 600కి 2 శారీస్, 1+1. ఇది కూడా మలై కాటన్లో మీకు వచ్చేసి కలంకారీ ప్రింట్ వస్తుంది. ఇవి 700కి 1+1. ఇలా బ్లౌజ్ కలంకారీ ప్రింట్లో మలై కాటన్ పళ్ళు ఇదండి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇది 700కి 2 శారీస్. ఇవి కూడా కలంకారీ 750కి 2 శారీస్ అన్నమాట. ఇవి కూడా సేమ్ ప్యాటర్న్. ఇవి కూడా కలంకారీ విత్ బ్లౌజ్. నారాయణపేట అండి, ప్రింటెడ్ హ్యాండ్లూమ్ శారీస్ 1350కి 2 శారీస్ అండి. డిఫరెంట్ కలర్స్, పెద్దవాళ్ళకి బాగుంటాయి. కొంచెం పెద్ద ఏజ్ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళకి చాలా బాగుంటాయి. ఇవి వచ్చి 1350కి 2 శారీస్ అండి. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. లెంత్ ఎక్కువ ఉంటుంది. లెంత్ వచ్చేసి 6.5 ఉంటుందండి. కాస్ట్ వచ్చేసి 675. 1350కి 2 శారీస్. ఇవి వచ్చి సూపర్ నెట్ శారీస్ అండి. ఇప్పుడు ఎక్కువ మంది సూపర్ నెట్ అడుగుతున్నారు కదా, మన దగ్గర కలెక్షన్స్ చాలా ఉన్నాయి సూపర్ నెట్ లో. ఇవి వచ్చేసి 850కి 2 శారీస్ అన్నమాట. విత్ బ్లౌజ్ అండి, కాటన్ బ్లౌజ్ వస్తుంది. కేరళ కాటన్ అండి. ఇవి డిజైనర్ లో ఉన్నాయి, ప్లెయిన్ దగ్గర ప్లెయిన్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇట్లా సిల్వర్ బోర్డర్ ఉంది, గోల్డ్ బోర్డర్ ఉంది, 2 బోర్డర్స్ వస్తాయి మనకి. ఇవేమో సిల్వర్ బోర్డర్. ఇవి 1100కి 2 అండి. ఈ గోల్డ్ బోర్డర్ వచ్చేసి 1050కి 2.
చెక్స్ టైప్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి 850కి 2 విత్ బ్లౌజ్ అండి. ప్రతిదానికి బ్లౌజ్ ఉంటుంది. ఇది వచ్చేసి 850 చెక్స్ టైప్. ఇది వచ్చేసి 650కి 2, 325 రూపాయలు పడుతుంది. ప్లెయిన్ మొత్తం శారీ అంతా ప్లెయిన్ విత్ బ్లౌజ్. వీటిలో కూడా చాలా ప్రింటెడ్ లో చాలా ఉన్నాయి మన దగ్గర కలర్స్ మోడల్స్. బెంగాలీ కాటన్ వచ్చి 1300కి 2 అండి. ఎక్కువ మంది పెద్దవాళ్ళు బెంగాలీ కాటన్ ఇష్టపడతారు కదా, వాళ్ళకి చాలా బాగుంటుంది ఈ టైప్. శారీ అంటే ఇలా వస్తుంది.
పళ్ళు ఎలా?
పళ్ళు ఇదండి, పళ్ళు
పళ్ళు ఇలా.
పళ్ళు ఇది వితౌట్ బ్లౌజ్. 650 అండి. 1300కి 1+1.
2500 శారీ మేడం ఇది. 999 రూపాయలతో వస్తుంది.
ఓకే.
ఒక శారీ ఓపెన్ చేస్తాను చూడండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇది ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
ఓకే. ఫ్యాబ్రిక్ ఏంటండి?
టిష్యూ పట్టు.
వీటిల్లో కలర్స్, డిజైన్స్ చూస్తున్నారు కదండి, కంచి టిష్యూ శారీస్.
కలర్స్
ఇవి చాలా బాగున్నాయండి, ఎక్సలెంట్ గా ఉన్నాయి. లైట్ వెయిట్ గా అయితే ఉంటాయి. ఫెస్టివల్ సీజన్ లో కాబట్టి చక్కగా కట్టుకోవచ్చండి. ఇది 2500 శారీ 999 కి వచ్చేస్తుందండి. చాలా ఆఫర్లు అయితే ఉన్నాయి subhamasthu shopping mall లో. విజిట్ అవ్వండి షాపింగ్ మాల్ ని.
మళ్ళీ కంచి టిష్యూ పట్టండి, 1499 రూపాయలు పడుతుంది శారీ. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది చూడండి ఒకసారి. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. శారీ మొత్తం కూడా ఇంతే ఈ విధంగా వస్తుంది. పెద్ద బోర్డర్ వచ్చి లుకింగ్ కూడా బాగుంటుంది చూడండి.
వీటిల్లోనే కలర్స్, డిజైన్స్ మారుతాయి.
ఒక్కోటి ఒక్కో డిజైన్ కలర్లు వస్తాయి చూడండి. కాంట్రాస్ట్ వచ్చింది శారీ మొత్తం. కింద అంచు వచ్చేకాటికి కాంట్రాస్ట్ వచ్చింది చూడండి.
చూస్తున్నారు కదండి, కంచి టిష్యూ పట్టు శారీ 5500 శారీ అండి. ఆఫర్ ప్రైస్ లో 1499 కి వస్తుందండి. చాలా తక్కువ ప్రైజెస్ లో ఉన్నాయి. విజిట్ అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.